రానున్న తెలంగాణ బడ్జెట్లో బీసీలకు యాభై శాతం కేటాయించండి. జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ముసుపట్ల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదున ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో యాభై శాతం బడ్జెట్ కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్రంలో, రాష్ట్రంలో బీసీల ప్రధాన అంశం అయినటువంటి కులగణన చేపట్టి జనాభా లెక్కల ప్రకారం యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఒక అడుగు ముందుకు వేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం కేవలం తీర్మానాలకే పరిమితమై చేతులు దులుపుకున్నదని గుర్తు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కార్యదర్శి ముచ్పట్ల లక్ష్మీనారాయణ, యువజన సంఘం జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరుపురం రామచందర్, జిల్లా ఉపాధ్యక్షులు మారిశెట్టి సూర్యప్రకాష్, పట్టణ అధ్యక్షుడు రాపర్తి రవి, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ఇరవై ఐదు నాడు ప్రవేశపెట్టే బడ్జెట్లో బీసీలకు అధిక శాతం బడ్జెట్ కేటాయించాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. తెలంగాణ తెలంగాణలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పుడు ఇప్పటికీ కూడా బీసీల పైన చిత్తశుద్ధి లేదు. ఓట్లు వేయడానికి బీసీలను వాడుకొని ఓట్ల తర్వాత బీసీలను విస్మరిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీల బీసీల మీద కపట ప్రేమ చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల సమస్యల పైన కూడా పట్టించుకోవడం లేదు. బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ బీసీలకు అన్ని రంగాల ఆదుకుంటాం, అన్ని రకాల చేస్తామని చెప్పారు. ఈ రోజు రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో బీసీలకు యాభై శాతం బడ్జెట్ కేటాయించాలని చెప్పి బీసీ సంఘం డిమాండ్ చేస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్, కుల గణన చేపట్టాలని మేము బీసీ సంఘం డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలను ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటివరకు ఉద్యోగుల ప్రక్రియ చేపట్టలేదు. ఇప్పటికైనా కానీ ఈ రేపు అసెంబ్లీలో బీసీల డిక్లరేషన్ సంబంధించిన విషయాలపైన చర్చించాలని చెప్పి మేము బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
జై జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ, జై బీసీ.